బైబిల్ క్విజా? వీళ్ళు అంటే బైబిల్ రీడింగ్ చేసి 365 రోజులు రాసి ఆన్సర్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఒక్కరోజు కూడా మిస్ కాకుండా వాళ్ళల్లో ప్రియాంక, ప్రియదర్శిని, నిస్సి, ప్రవళిక, రేవతి, జితేంద్ర. ఎవరున్నారు వీళ్ళల్లో? ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారా? అన్నయ్య ఉన్నాడా? అన్నయ్య రండి. ఇంకా ఇప్పుడు అన్ని గిఫ్ట్లన్నీ అన్నయ్య చేతుల ద్వారా ఇచ్చేది. ప్రియాంక, ప్రియదర్శిని, కుమారక్కకి ఇవ్వండి. అక్క మీరు వచ్చి తీసుకోండి. నాన్న ఇచ్చేయండి నాన్న. వరుసగా ఇచ్చేసేయండి. అందరికి ఇచ్చేసి ఒక ఫోటో తీసుకుంటే సరిపోతుంది, లేట్ కాకుండా. సౌండ్ పెట్టి శేఖర్. వీరి ఏంద్రా సౌండ్ రావట్లేదు. వీళ్ళందరూ మీ గ్రూప్లో బైబిల్ రీడింగ్ పెట్టి ప్రతిరోజు చదివిన వారు. దేవుడు నిశ్చయంగా దేవుడు వీరిని దీవించునుగాక. ఆమేన్. తర్వాత కుమార్ అక్క మీరు కూడా అన్నయ్య ఒక్క నిమిషం, ఇదిగో అక్క వాళ్ళ తరపున వాళ్ళకి కూడా గిఫ్ట్ తీసుకుంటే ఇచ్చే నాన్న, 2 గిఫ్ట్లు ఇచ్చేసి రండి, ఒక ఫోటో తీసుకోండి. స్తోత్రం, హల్లెలూయా. తర్వాత సండే స్కూల్ పిల్లలు ఈ సంవత్సరం సండే స్కూల్లో ఎగ్జామ్స్ ఏం పెట్టలేదు, గేమ్స్ ఏం కండక్ట్ చేయలేదు. ఎందుకంటే ఎక్కువ మంది బయట వాళ్ళు వస్తున్నారు, పిల్లలు తక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా వస్తున్న వాళ్ళు ఈ పిల్లలందరూ లేచి రండి. మీ దగ్గర ఉంటే క్యూటీ, ప్రైజీ, లక్కీ, ప్రజ్ఞ, నోవెల్, తర్వాత ఏంటిది మణికుమారి, తర్వాత యశ్విన్, బ్యూటీ, యశ్వి, తర్వాత బిట్టు, బుడ్డి. నానా చూడండి నాన్న, అందరికీ ఇవ్వండి. వెరీ గుడ్, అందరు పట్టుకోండి. దేవుడు నిశ్చయంగా చిన్న బిడ్డలు దేవుడు దీవించును గాక. ఎస్, చూడన్నా గ్రూప్ ఫోటో ఓకేనా? Very good. తర్వాత అన్నయ్య ఒక నిమిషం, బైబిల్ ఎగ్జామ్ రాశారు. ఆ బైబిల్ ఎగ్జామ్స్ పరంగా ఈసారి కన్సోలేషన్ ప్రైజులు ఏమి లేవు కొన్ని పరిస్థితులను బట్టి. సో దీంట్లో ఒక్కొక్కరుగా త్వరగా రండి. ఈసారి యాంకరింగ్ అన్నీ నేనే చేస్తున్నాను, హర్షాకి ఇవ్వకుండా. తర్వాత మోస్ట్ సీనియర్స్ దీంట్లో first prize CH Vijayarani, second prize M Ruth, third prize T Diana. ముగ్గురు రండి.
Vijayarani, Diana, Lakshmakka. Vijayarani ఏది? రండమ్మా. ఏ భేదం లేదు, అందరికీ ఒకే రకమైన ప్రైజ్లు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మ నిలబడి నాన్న ఒకసారి ఒక ఫోటో. తర్వాత సూపర్ సీనియర్స్లో first prize G Pravalika, second prize B Rajani, third prize K Priyanka. కుమారక్క రావచ్చు, ఆ అమ్మాయి బదులు. రజని, ప్రవళిక, ప్రియాంక. రా, వెరీ గుడ్. ఇది తీసుకోమ్మా, గ్రూప్ తీనానా సీనియర్స్. తర్వాత సీనియర్స్లో first prize Revathi, second prize Naisi, third prize Kavitha. Revathi, Naisi, Kavitha. Revathi, Naisi, Kavitha. కవిత ఉందా, వెళ్ళిందా? రా నాన్న. Very good. ఒకసారి అటు చూడండి అమ్మా. Okay, next juniors. First prize Mona, second prize Jitendra, third prize Babji. ఆ ఫోటో ఒకరు తీసుకున్నాను. మోనా, జితేంద్ర, బాబ్జీ రండి. ఒకటి first prize Rishi, second prize Nibandhana. Sub juniors Rishi, Nibandhana. తీసుకున్నాను రిషి. ఓకే, వీళ్ళు కాకుండా ఇంగ్లీష్ మీడియంలో రాశారు, వాళ్ళకి మాత్రమే ప్రైజ్లు ఇచ్చాం. జానీ, జ్ఞాని. అంకుల్ మీరు కూడా నిలబడండి అటు సైడ్. ఏం తేడా ఉన్నాయి ప్రైజ్? అయిపోయినాయా? అయిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మయ్య, ఫోటో. నా ఫోటో వస్తుంది ఎందుకు? నన్ను కట్ చేస్తున్నారా? దేవునికి స్తోత్రం. ఓకే, దేవుని యొక్క మహాకృపను బట్టి ఇవన్నీ యాక్టివిటీస్. అన్న, ఇంకొక 5 మినిట్స్ మీరు భరించాలి, ఏమనుకోకుండా. అయితే ఆ సంఘస్థులు ప్రయాసపడి భారంతో క్రిస్మస్ అంటే మీరు లేటుగా వచ్చారు. ఇవ్వడమే కాబట్టి శారీస్ తెచ్చారు. శారీస్ పంపిణీ ఈ విషయంలో మరి సంఘంలో ఎవరైతే ప్రతి సంవత్సరం తీసుకుంటున్నారో వాళ్ళు దయచేసి నిలబడండి, వాళ్ళు రండి. శారీస్ ఒకేసారి డిస్ట్రిబ్యూట్ చేద్దాం. ఎవరు? అది అంగీకరించబడదు, ఎందుకంటే <laughs> ఓకే.
ఇన్ని రోజులు మనల్ని మనకంటూ మనకు అన్నీ నేర్పిస్తూ నాకు నాయకుడిగా ఉండి నడిపిస్తున్నటువంటి రవణ్యని కూడా మేము సన్మానించాలనుకుంటున్నాము. సంఘ కాపరి.
శారీస్ తీసుకురండి. సరే, శారీస్ మన సంఘంలో వీళ్ళు వీళ్ళని పేరు పెట్టి పిలవడం ఏం ప్రత్యేకంగా ఏం బాగుండదు. కొందరు ఫీల్ అవుతారు, కొందరు తీసుకోవాలనుకున్న వాళ్ళు. ఎవరైతే అది ప్రేమపూర్వకంగా ఇచ్చిన అది కానుక, అది మన లేమితనాన్నో దేన్ని బట్టి కాదు అనే ఆలోచన కలిగిన వాళ్ళు సంఘంలో సంఘ పరంగా ప్రయాసపడి ప్రేమతో ఇచ్చిన కానుకగా ప్రేమపూర్వకంగా స్వీకరించడానికి ఎవరైతే ఇష్టపూర్వకంగా ఉన్నారో వారు లేచి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నారండి. శారీస్ ఇక్కడ నిలబడండి అంకుల్. సరేలే, ఇక్కడ రండి, రండమ్మా, రండి. శారీస్ ఏడి అన్న ఏడి? అవునా, సరే రండి, త్వరగా రండి, రండి బావయ్య ఏడి, రండి, మీరు శారీస్ పంపించద్దు రండి అమ్మ. ఇంకా 5 మినిట్స్లో అయిపోతుంది, దయచేసి.
రమ్మ. మీరు ఒకటి, బావయ్య గారు ఒకటి ఇవ్వండి. ఆల్టర్నేట్గా ఇస్తుంటే సరిపో. మీరు ఇవ్వండి అంకుల్, మీరు ఇవ్వండి. రండి. రమణ, ఇంకేమైనా మిస్ అయ్యామా?
నీవు
ప్రార్థన ఆశీర్వాదం ముగించి కానుకలు పట్టుకొని. మా పాటల పుస్తకాలు కావాలనుకుంటే తర్వాత తీసుకోండి. Each one 120 rupees.
ఇవ్వలే, ఇచ్చావా?
అందరూ దయచేసి కొత్త పాటల పుస్తకం, అందరు కొత్త బట్టలు కొనుక్కున్నారు, కొత్త కొత్త వస్తువులు వేసుకున్నారు. కొత్త పాటల పుస్తకం లేకుండా పాత పాటల పుస్తకం అని వినిపిస్తుంది పాటలు పాడేటప్పుడు. ఈసారి ఒప్పుకోను. సరే. సరే, వాళ్ళకి ఇవ్వండి అంకుల్, వచ్చి తీసుకోండి, తీసుకోండి సిస్టర్. అమ్మా, ప్రేమపూర్వకంగా వచ్చి తీసుకోవచ్చు, అన్యథా భావించవద్దు. ఒక్కొక్కటి, రెండు రెండు కాదు. రండి సిస్టర్. తర్వాత ఇక్కడ స్టూల్ పెట్టి కానుకలు పెట్టబెడితే సరిపోతుంది, టేబుల్ లేకుండా. తర్వాత అంకుల్ ఎవరెవరికి ఇవ్వాలో ప్రతి సంవత్సరం ఇస్తున్నామో వాళ్ళు గుర్తుపెట్టుకుని వాళ్ళకి ఇవ్వండి. కొందరు తీసుకున్న వాళ్ళు ఉంటారు, కొందరు ఇంటి దగ్గర తీసుకున్న వాళ్ళు ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. ఇంకెవరైనా ఉన్నారా? సరే, రెండు బా కలర్ మ్యాచ్. సరే, ఇదిగో అమ్మ, బయట వాళ్ళు ఇస్తే బయట వాళ్ళకి ఇవ్వడం మొదలు పెడితే మన వల్ల కాదు, వాళ్ళకి ఇచ్చేయండి, ఇప్పటి వరకు ఇచ్చేయండి. సరే సరే, ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలన్నిటిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి అందరూ లేచి నిలబడండి, పాట పాడుచుండగా కానుకలు పట్టుకొని.